రెండవ స్థానంలో గురువు యొక్క ప్రవేశం.
Vijay
Sir, good morning sir. Sir
అక్కడ చూడరా.
ఇక్కడ
sir, yes sir.
పని అయిపోయిందా?
సార్ చేస్తున్నాను సార్, చేసేస్తాను సార్, రేపు ఇచ్చేస్తాను సార్.
ఒక పని అప్పచెప్పావంటే సరిగ్గా నువ్వు చేయలేవనుకుంటే.
అయ్యో లేదు సార్, చేస్తాను సార్, నేను చేస్తాను సార్.
ఆ పని ఇవాళే ఫినిష్ అవ్వాలి.
సరే sir, Okay sir, ఇవాళ ముగిస్తాను సార్ అన్ని.
Make it fast.
ఇవాళ రాత్రికి అన్ని ముగించేస్తాను సార్. మీరు కావాలంటే రాత్రి ఫుల్గా నా పక్కనే కూర్చొని చూడండి సార్ ఎలా చేస్తానని.
అయ్యో
సార్
అయ్యో అయ్యో అయ్యో, పిచ్చాడైపోయాడు పిచ్చాడు. అయ్యో అయ్యో.
నవ్వుతున్నారా వీడంతా నన్ను చూసి నవ్వుతున్నాడు రా. చెత్త CEO. నేను లైన్లో పెట్టాలనుకున్న అమ్మాయిని వాడు లైన్లో పెట్టి తీసుకెళ్ళిపోయాడు. దాని ముందు కావాలనే నన్ను అలా ఇన్సల్ట్ చేస్తున్నాడు. వాడు చేసేదాన్ని చూసి వీడు కూడా నవ్వుతున్నాడు నన్ను చూసి. నా లవ్వర్ ఎంత అందగత్తె, చెయ్యి ఎత్తి దండం పెట్టాలనిపిస్తుంది. అలాంటి ఒక బంగారపు శిలని ఈ కాకి కూర్చుని చెండలం చేస్తుంది.
నువ్వెందుకురా భయపడి చూస్తున్నావు? నీకు ధైర్యం ఉంటే అమ్మాయిని లవ్లోకి దించు.
ఏ ఊరికే ఉండరా, అదేదో చెప్తారు కదా, నెత్తికి పూసుకోవడం విభూతి కొనడానికి డబ్బు లేదంట. అలా ఉన్నవాడికి బెడ్లో రాయడానికి బటర్ కావాలంట. అలా ఉంది కదా. ఇంకేంటి మరి పార్థసారథి, ఉన్న టూ వీలర్కే పెట్రోల్ పోయలేక ధరలు ఎక్కిపోయి చచ్చిపోతున్నా నేను. అలాంటప్పుడు 1.5 కోటి బెంజ్ కార్ లాగా ఉంది తను. తను ఎలా మెయింటైన్ చేస్తాను? రేయ్, తను వేసుకుంది లిప్స్టిక్ చూసావా నువ్వు? తను వేసుకున్న డ్రెస్ చూసావా నువ్వు? తను వాడుతుంది కదా పర్ఫ్యూమ్, ఏ తను వేసుకుంది కదా లోపల అది. రేయ్, కంటికి వేసుకున్న కాటికి అని చెప్పాను రా. అదే ఎంత కాస్ట్లీ తెలుసారా నీకు? అదంతా మనకు చిక్కని చుక్కరా అది. అదంతా మనకు లేదు. ఏదైనా సరే ఎనీ టైం ఏటీఎం డబ్బులు పెట్టుకుంటారు కదా, వాళ్ళకేరా, వాళ్ళకే పడతారా వీళ్ళు.
ఇక్కడుంది పాయింట్. ఒక అమ్మాయిని లవ్ చేయటం అనేది డబ్బు కోసం మాత్రమే కాదు, ఆ ప్రేమలో కళ్ళారా చూద్దామని.
ఏయ్, నువ్వేదో వాగుతున్నావు కానీ నా బుర్రకు ఎక్కట్లేదురా అసలు.
అదేంటంటే డబ్బు వల్ల కుదరని పనులని ఈ ఆచార విచారాలతో సరిచేయగలం. అది ఎలా చెయ్యాలో చెప్పగలిగేదే ఈ పుస్తకం.
ఓహో, అప్పుడు నువ్వు జాతకాల పుస్తకాలు చదవలేదు. అయితే నువ్వు చదివే బుక్ వేరేదో. ఇటు ఏంటో చూద్దాం.
అది కుదరదు, నేనేమను
ఏయ్, ఇవరా ఏంటో చూసిస్తాను.
ఇవ్వనంటే ఇవ్వనంతే.
ఇటు చూడు, ఒకసారి అడిగినప్పుడే చేతిలో ఇచ్చేయి.
నువ్వు ఎన్నిసార్లు అడిగినా ఏమను.
రే ఇవ్వమంటుంటే ఇవ్వరా.
అయ్యయ్యో నా బుక్కు. రే నాకు అదంతా తెలీదు, నా బుక్ నాకు కావాలి.
అరే ఒక బుక్ కోసం ఇంత కుక్కలాగా అరుస్తున్నావు నువ్వు. ఏంట్రా, రేపు రీటా వచ్చాక క్యాబిన్ తెరిచి తీసిమ్మంటే తీసిచ్చింది, లేకపోతే ఊడ్చి అవ్వొస్తుంది కదా, తన దగ్గర అడిగితే తనే తీసిస్తుంది.
రే విజయ్, నాకు అదంతా తెలియదు, నా బుక్ నాకు ఇప్పుడే కావాలి.
ఇదిగో చూడు, నాకిప్పుడు టైం లేదు, బుక్ వెతుక్కుంటా నేను వెళ్ళలేను. ఆ బ్యాగ్ తీసుకుని బయలుదేరు. దుర్మార్గుడా,
రే నా బుక్ నాకు ఇవ్వరా?
దవడపలు రాలిపోతాయి, తీరా.
రే ఇప్పుడు దాకా నా దగ్గర అడుక్కొని ఇప్పుడు నీ పొగరు చూపిస్తున్నావా?
రే కన్నా, అదే పనంత అయిపోయింది కదరా, ఇంకేంటి? ఇదిగో చూడు, ఇదే నా మాస్టర్ మైండ్, దారి తీసుకుని బయలుదేర్రా.
కొట్టావు కదరా
చావలేదు కదా, ఇంకేంటి అరుస్తున్నాడు.
నా బుక్ విసిరేసి.
పోరా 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 అంటుంటే పోరా పోరా అంటుంటే మాట్లాడుతూ పోరా.
రే ఎందుకురా అనవసరంగా కొడుతున్నావు? రేయ్ నా బుక్ దొరకకుండా పోని.
బుగ్గు పడిపోయిందంట ఏంటి? పో పోరా రే.
రేయ్ నా బుక్ నాకు కావాలి అంతే చెప్పాను.
అయ్యయ్యయ్య, ఎవడు రాయుడు? చిన్న పిల్లలు చాక్లెట్ కావాలని ఏడ్చినట్టు ఏడుస్తున్నాడు. ఊరికే బుక్ కావాలి బుక్ కావాలని చంపుతున్నావు. ఎరా రేయ్, మన దేశం సైంటిఫిక్ గా హిస్టారికల్ గా పెరుగుతుంది. మాస్క్ వెళ్ళి రిటర్న్ రావడానికి ప్లాన్ చేసుకుంటున్నారా? కానీ నువ్వేంటంటే జాతకం భవిష్యత్ కాలం అని ఉన్నోళ్ళని చంపుతున్నావు కదరా నువ్వు. కొడితే మెడకాయ తిరిగిపోద్ది. బుక్ రేపు తీసుకుందా రా.
అదంతా నాకు తెలియదు, నా బుక్ నాకు కావాలి. సరే ఉండు, నేను రెస్ట్ రూమ్కి వెళ్ళొస్తాను. ఈలోపు బుక్ తీసుకొచ్చి పెట్టు.
అరే ఎంత చెప్పినా దున్నపోతులాగా వెళ్తున్నాడు చూడు. తొందరగా రారా రేయ్, అక్కడే కూర్చుని బామాక.
ఆ వచ్చి పాట పాడు, నిద్రపోతాను.
ఏంటా శబ్దం ఇది? పార్సార్ది పార్సార్ది అయిపోయిందా?
రే నీకేంట్రా సమస్య? ప్రశాంతంగా వచ్చ కూడా పోసుకునేవా?
త్వరగా రారా, టైం అయింది.
రే వండరా వస్తున్నాను.
పార్థసారథి,
అయ్యయ్యయ్య ప్రశాంతంగా వచ్చ కూడా పోసుకునేవా? టార్చర్ చేస్తావు.
అది ఏం లేదు, నాకు కొంచెం అర్జెంటు, వచ్చేస్తాను ఉండు.
ఇంతసేపు నీ పక్కనుంచుకొని నీ బుద్ధి చూపించావు కదా, ఇప్పుడు చూపిస్తారా నేనెవరని.
ఎవడ్రా ఈ పని చేసింది? రేయ్ పార్థసారథి, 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 రే పార్థసారథి, తలుపు తెరువురా, భయంగా ఉంది. రే ఆడమాకరా రే. అమ్మా కరెంట్ వచ్చేసింది. ఏయ్ పార్థసారథి బయటకు వచ్చానంటే రే ఆడుకోవడానికి ఇదేనా సమయం నీకు? తలకాయ బద్దలు కూడా వస్తా వచ్చానంటే. నాకేమైనా ముందే తెలుసా ఇక్కడ కరెంట్ లేదు, జనరేటర్ ఆన్ అవుతుందని? లోఫర్ సహాయానికి పిలిస్తే భయపడుతున్నారు. నువ్వు వస్తానంటే నేను వద్దంటానా, నేను వద్దంటానా?
వేలు వేలు పార్థు, హే పార్థ సారథి, ఉంటారో నీ సంగతి. కరెంట్ ఆఫ్ అయిపోయిందిరా. నీ వీడెక్కడికి పోయాడు? మమ్మ పార్థి, పార్థే, పార్థ సారథి, నువ్వు భయపెడితే ఏం భయపడిపోతానా? భయం అంత లేదు. సెట్టింగా? అక్కడ ఎవరు నిలబడ్డట్టుందే. ఇక్కడ నుంచి చూస్తే నాకు మార్చరిని చూసినట్టుందే. మన ఇటువైపుకి వెళ్ళిపోదాం. ఎదవన్నారు ఎదవా. పార్థసారథి, పార్థ, పార్థ, దొరికే నువ్వు చచ్చావురా రే. పార్థ, రేయ్ ఎక్కడున్నావురా? లైట్ ఆఫ్ అయినప్పటి నుంచి నాకు ఒకటే భయంగా ఉందిరా. పార్థసారథి, పార్థసారథి, ఎక్కడికి వెళ్ళావురా? పార్థసారథి, అమ్మా అమ్మా, పార్థసారథి, రేయ్ రేయ్ ఎక్కడున్నావురా? కింద పడి దెబ్బలు తగిలి చనిపోయే వయసారా ఇది?
అమ్మా అమ్మా.
పార్థసారథి, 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 రేయ్ పార్థసారథి, రే పార్థ ఎక్కడున్నావురా? పార్థసారథి భయంగా ఉందిరా రేయ్. పార్థసారథి ఆడుకోమాకరా, ఒట్టేసి చెప్తున్నా, భయంగా ఉందిరా. పార్థసారథి భయంగా ఉందిరా రేయ్. Security, security, security. వీడు పోయింది కాకుండా ఆ సెక్యూరిటీని కలిపి తీసుకెళ్ళిపోయాడేంటి? సెక్యూరిటీ ఇక్కడ చూడండి, తలుపు తెరవలేకపోతున్నాను. పార్థసారథి, అయ్యో ఒక్కడు రావట్లేదే. రేయ్ నా దగ్గర అంత ఆటలొద్దు, బయటికి వచ్చానంటే అంతే. నువ్వు నేనేం చేస్తాను కూడా నాకు తెలియదు.
అయ్యో
మొబైల్ ఎక్కడ పెట్టాను?
అయ్యో.
అయ్యయ్యో బాత్రూంలో పెట్టేశా.
అయ్యో, మళ్ళీ మొదటి నుంచి పైకి వెళ్ళాలా? ఇప్పుడే కదరా కిందకు వచ్చాను. రీ పార్థసారథి, నిన్ను ఇవాళ చిన్నప్పటి నుంచి చూసింది నాకు గుర్తు. అయ్యో, ఏమైంది? ఈ దుర్మార్గులు కరెంట్ ఇప్పుడే తీయాలా? నాకేం అర్థం కావట్లే. సీఈఓని ఇలా చేస్తున్నాడా? లేదు, మగోడు ఏడవకూడదు. చీకట్లో ఒంటరిగా వెళ్ళేటప్పుడు ఏదొచ్చినా భయపడకూడదు, ధైర్యంగా ఎదుర్కోవాలి. మనం మగోళ్ళం, దేనికి భయపడం. అమ్మా, కరెంట్ వచ్చేసింది, కరెంట్ వచ్చేసింది. టక్కుని వెళ్ళి ఫోన్ తెచ్చేసుకుందాం. అయ్యో, అక్కడి వరకు వెళ్ళాలా? అసలు నా టైమే బాగాలేదు. ఏంట్రా సడన్గా ఒక సౌండ్ వస్తుంది? ఏమైనా వెళ్ళే తీరాలి. వెళ్ళి చూద్దాం. ఫోన్ కదా. ఎవరో పిలుస్తున్నట్టే ఉందే. Excuse me.